సో మామూలుగా ప్రతి ఆడవాళ్ళు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, కెమికల్స్తో కాకుండా న్యాచురల్గా వెజైనల్ హెల్త్ని ఎలా కాపాడుకోవాలని ఆలోచించినప్పుడు పనికొచ్చేటటువంటి ప్రోడక్టే Femi Delight.
Femi Delight chemicals లేవు.
ఇది కెమికల్స్ కాదు, దీంట్లో Good bacteria.
ఓకే. green Symbol ఉంది. ఆ!
ఇది గ్రీన్ సింబల్ ఉంది. ఇది ఎఫ్ఎస్ఎస్ఐ ప్రోడక్ట్, ఇది ఫుడ్ లైసెన్స్తో వచ్చిన ప్రోడక్ట్.
హ్మ్.
దీంట్లో ఉన్న రెండు స్ట్రెయిన్స్ అమెరికా నుంచి ఇంపోర్ట్ చేసినట్టువి.
ఓకే.
డానిస్కో అండ్ యుఎస్లో డానిస్కో అనే కంపెనీ ఉంటుంది.
హ్మ్.
ఆ కంపెనీ నుంచి, అంటే వాళ్ళు ఈ స్ట్రెయిన్స్ గత ఇరవై సంవత్సరాల నుంచి ప్రపంచం మొత్తం మీద వాడుతూ ఉన్నారు.
హ్మ్.
ఇండియాలో ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. దీనికి వచ్చేసి రెండు స్ట్రెయిన్స్ ఉంటాయి, Lactobacillus rhamnosus H N zero zero one, Lactobacillus acidophilus L A fourteen అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి రెండు ముఖ్యంగా వెజనల్ హెల్త్ కోసం స్టడీ చేయబడినటివి, తయారు చేయబడినటువంటి గుడ్ బ్యాక్టీరియా.
హ్మ్.
ఇప్పుడు Lactobacillus rhamnosus H N zero zero one నూట అరవై క్లినికల్ ట్రయల్స్లో ఆల్రెడీ టెస్ట్ చేసి సేఫ్టీ ఎఫికసీ ఎస్టాబ్లిష్ అయింది.
ఓకే.
అదేవిధంగా లాక్టోబాసిలస్ అసిడోఫిలస్ ఎల్ఏ ఫోర్టీన్ వచ్చేసి ఆల్మోస్ట్ ముప్పై నుంచి అరవై క్లినికల్ ట్రయల్స్లో ఆల్రెడీ స్టడీ చేయబడింది.
అంటే ఇది ఓరల్‌గా తీసుకోవాలా?
రోజుకు ఒక క్యాప్సిల్ తీసుకోవాలి.
అంటే ఇప్పుడు ఇన్ఫెక్షన్ స్టార్ట్ అయింది నాకు, లేదా సింప్టమ్స్ ఇరిటేటింగ్‌గా ఉంది అన్నప్పుడు ఇది తీసుకోవచ్చా?
ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు తీసుకోవచ్చు, లేదు ఇన్ఫెక్షన్స్ రాకుండా కాపాడుకోవాలన్నప్పుడు ప్రివెంటివ్ మెజర్గా కూడా తీసుకోవచ్చు.
హ్మ్. సింప్టమ్స్ ఉంటే తీసుకుంటాను.
అవును,
సింప్టమ్స్ లేకుండా నార్మల్ డైలీ లైఫ్‌లో వాడడం కష్టం గదా!
అంటే కొంచెం వాళ్ళకి ఇరిటేటింగ్గా అలా ఇలా ఉంటుంది, అలా వాడచ్చు.
యాహ్! హ్మ్.
లేదు మనకి ఎలాంటి ఇష్యూ రాకూడదు అనుకున్నప్పుడు ఆరు నెలలకు ఒకసారి, నెలకు ఒకసారి దీన్ని తీసుకోవచ్చు.
అది. ఓకే. పర్ఫెక్ట్.
రోజుకు ఒక క్యాప్సిల్ లెక్కన ముప్పై రోజులు తీసుకొని పక్కన పెట్టించండి.